కొంతమందికి ఇంట్లో రెగ్యులర్ వర్క్స్ చేసుకున్న వాళ్ళకి కూడా బరువు అనేది ఈజీగా పెరిగిపోతున్నారు.
It depends.
ఇప్పుడు Common problem అయిపోతుంది, ప్రతి ఒక్కరూ ఫేస్ చేసేది ఇదే అన్నమాట. సో కామన్ గా రెగ్యులర్ గా వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకున్నా కూడా బరువు తగ్గించుకోవడం ఎలా అంటే, బరువు తగ్గించడానికి కూడా యోగాలో ఆసనాలు ఉన్నాయా?
ఎవరికి అంటే మేము మా పని మేము రోజు చేసుకుంటున్నాం అంటే ఇంట్లో పని అంతా చేస్తున్నాము అని చెప్పి అంటారు. ఏం పని చేస్తున్నాము? స్టాండింగ్లో అటు ఇటు తిరుగుతూ చేస్తున్నాము.
అవును,
పాతకాలంలో పని చేయడం అంటే ఎలా ఉండేది? రుబ్బుకోవాలంటే కింద కూర్చుని ఏమంటారు, రోటి దగ్గర కూర్చుని రుబ్బురోలు అనండి, రోటి దగ్గర కూర్చుని దంచడం అనేది కింద కూర్చుని చేసేవాళ్ళు, రైట్?
రుబ్బు రోలు.
బట్టలు ఉతకాలి అంటే we don't have machines in those days, right?
yes.
So washing మెషిన్స్లో నిలబడి వాషింగ్ మెషిన్లో వేసి స్విచ్ నొక్కినంత మాత్రాన పనంతా చేశాను అంటే బాడీకి ఏం యాక్టివిటీ రావట్లేదు, మెషిన్ పనిచేస్తుంది అక్కడ. మీరు మెషిన్ ఆపరేట్ చేస్తున్నారు, that you are taking as a stress. ఆ పని చేయాలి, ఆ పని చేయాలని, అంతే తప్ప స్ట్రెస్ తీసుకుంటున్నారు, వర్క్ చేయట్లేదు.
ఓకే.
సో ఈ లైఫ్ స్టైల్లో మనకి ఎక్కడ కూడా ఫిజికల్ యాక్టివిటీ విగరస్గా లేదు. ఇల్లు ఊడ్చడం అనేది ఉందా? లేదు. ఇప్పుడైతే most of the people are having robots, right? ఆ క్లీనింగ్ రోబోట్స్ ఇప్పుడు వీడియోస్ చేసి పెడుతున్నారు కదా, క్లీనింగ్ రోబోట్స్ ఉంటున్నాయి. ఇది వరకు చీపురు తీసుకొని మొత్తం అంతా ఊడ్చేవాళ్ళు, మార్నింగ్ ఊడ్చేవాళ్ళు, ఈవినింగ్ ఊడ్చేవాళ్ళు.
ఊడ్చేవాళ్ళు.
ఇప్పుడు ఏది రోబోట్ వారంకో ఒక రోజుకో రెండు రోజుల్లో చేస్తుంది, లేదా పనమ్మాయి వస్తే ఊడ్చున్నారు, లేదా లేదు. సో ఆ యాక్టివిటీ అనేది లేదు. సో ఉమెన్కి పర్టికులర్గా, అంటే ఉమెన్స్ డే, సో ఉమెన్కి పర్టికులర్గా ఏంటంటే ఈ పనులన్నిటి వల్ల పెల్విక్ రీజియన్లో బాగా ప్రెషర్ పడుతుంది.
ఓకే.
కింద కూర్చుని లేదా వంగి ఇలాంటి పనులు చేసినప్పుడు మనకి పెల్విక్ రీజియన్లో బాగా ప్రెషర్ పడి లెగ్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో లోవర్ బ్యాక్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దీనివల్ల నడుము నొప్పులు అలాంటివి కూడా రావు. అంటే చాలా మంది ఎలా అంటారంటే, ఇదిగో అంటే ఉమెన్కి అగేన్స్ట్గా పనిచేస్తున్నారు, పనిచేస్తూ ఇంట్లో కూర్చోవాలంటున్నారు అంటారు. సో ఏ దానికైనా కూడా ఒక నెగిటివ్ కామెంట్ యాడ్ అయిపోతూ ఉంటుంది. అలా అనట్లేదు. సో అప్పుడు ఎందుకు అవసరం లేకుండా పాతకాలంలో అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు అలాంటిది లేకపోవడం వల్ల మనకి ఎక్స్ట్రాగా ఫిజికల్ యాక్టివిటీ అనేది కావాల్సి వస్తుంది.
Okay.
That's it. అప్పుడు ఇసురై చేసేవాళ్ళు, ఇప్పుడు మేము చెక్కి చాలన ఆసనాన్ని చేయిస్తున్నాం, <laughs> రైట్?
ఓకే.
సో ఇలాంటివే చేంజెస్ అన్నమాట.
ఓకే.
అది
అంటే బరువు తగ్గడానికి నిజంగా యూస్ఫుల్ అంటారా యోగా?
ఒకటండి, ఎక్సర్సైజ్, ఎనీ ఎక్సర్సైజ్ మీరు ఒకసారి స్టార్ట్ చేశారు తర్వాత ఆపేశారు అంటే డెఫినెట్లీ మనకి వెయిట్ అనేది పెరుగుతుంది.
ఓకే, కంటిన్యూ చేయాలి.
ఓకే, ఏదైనా కూడా ఎనీ ఫామ్. ఎందుకంటే మీరు తినేది ఖర్చు పెట్టేది ఎలా ఉంది అన్నదే ఇంపార్టెంట్ ఫ్యాక్ట్.
ఓకే.
సో మనం తినేది బాగా ఎక్కువ ఉంది, ఖర్చు పెట్టేది తక్కువ ఉందంటే అది బాడీలో స్టోర్ చేసుకుంటుంది. Simple logic. అంతేగాని యోగా చేస్తే ఆపేస్తే లావ్ అవుతారు, లేదా డాన్స్ చేసి ఆపేస్తే లావ్ అవుతారు, there is nothing like that.
Okay.
అది తీసుకునే ఫుడ్, మీరు ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ లేదన్నప్పుడు ఫుడ్ని కంట్రోల్లో పెట్టండి, అంతే.
So మనం తీసుకునే ఫుడ్ని బట్టి మన బాడీకి. ఓకే.
Simple logic. అసలు స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏంటంటే ఒక సిస్టమ్ అనే వరకు భయపడతాం, అమ్మా ఇంకా ఇదేదో తినొద్దు అన్నారంటే అది తినట్లేదు అన్న ప్రెషరే ఎక్కువ ఉంటుంది మనకి.
Yes. <laughs>
So అలా కాకుండా ప్లాన్ చేసుకుంటే ఎక్సర్సైజ్ లేకుండా మీరు డయట్తో కూడా బక్క కావచ్చు.
Okay.
Yeah,
So diet plans ఎలా చేయొచ్చు అంటారు?
So you have to consult. అంటే మీకు ఎలాంటి వర్క్ స్టైల్ ఉంది, మీరు డెస్క్ జాబ్ చేస్తున్నారా లేదా బయట ఎక్కువ మార్కెటింగ్ జాబ్స్లో ఉన్నారా, లేదా ఆన్ స్క్రీన్ జాబ్స్ ఉన్నాయి ఇప్పుడు చాలా వరకు, సో ఆన్ స్క్రీన్ జాబ్స్లో ఉన్నారా, మీ వర్కింగ్ స్టైల్ ఏంటి అన్నదాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలండి ఎంత క్యాలరీస్ మీకు అవసరం అవుతాయి అని చెప్పేసి.
Okay.
So simple as it is ఏంటి అంటే మీరు టైంకి తినడం అనేది ఇంపార్టెంట్ అది.
Exactly.
So టైంకి తింటున్నారంటే మీ 50% ప్రాబ్లం తగ్గుతుంది.
ఓకే.